హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to Mom and Sree Sisters. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. తమ్నైల్లో మీరు ఆల్రెడీ చూసేశారు కదండి, అర్థమైపోయి ఉండి ఉంటుంది కదా మీకు. ఈరోజు నేను మీకు kulfi ఎలా చేయాలో చూపించబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే కనుక నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మన ఇంట్లో ఉండే వస్తువులతోటే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి ఈ kulfi. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది, సేమ్ మార్కెట్లో కొన్నట్టే ఉంటుంది. రెసిపీలోకి వెళ్తే ముందుగా మనం హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి నేను ఇక్కడ. ఫుల్ క్రీమ్ పాలు హాఫ్ లీటర్ పాలు తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని మనం పొంగు రానివ్వాలండి. ఇవి పొంగొచ్చేలోపు మనం ఈ kulfi చేయడానికి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకుందాం. క్రష్ చేసి పెట్టుకున్న కాజు తీసుకున్నానండి నేను ఇక్కడ. క్యాష్యూ జీడిపప్పులు ఒక 15 నుంచి 20 జీడిపప్పులు తీసుకున్నానండి. క్రష్ చేసేసి పెట్టుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. తర్వాత హాఫ్ లీటర్ పాలకి 1 కప్ షుగర్ తీసుకున్నానండి. దీనికి sweet ఎక్కువ పడుతుంది కొంచెం కుల్ఫీకి. తర్వాత ఒక కప్పు కాచి చల్లార్చిన పాలల్లో 2 టీ స్పూన్స్ ఆఫ్ గోధుమ పిండిని వేసుకుని బాగా కలిపి పెట్టుకోవాలండి. లమ్స్ లేకుండా అసలు చాలా ఫ్రీ ఫ్లో కన్సిస్టెన్సీ ఉండేలాగా బాగా కలుపుకుని పెట్టుకోవాలి. ఇంకా లాస్ట్ బట్ not least మన కుల్ఫీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పొచ్చండి, ఇది ఇలాచీ పౌడర్ అండి. హాఫ్ టీ స్పూన్ ఆఫ్ ఇలాచీ పౌడర్ కావాలి మనకి. మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసేసుకున్నామండి. మనకి పాలు కూడా పొంగొచ్చేసినాయి. ఇవి ఒక స్పూన్తో తిప్పుతూ ఒక 10 to 15 minutes మరగనివ్వాలండి బాగా. ఇక్కడ నేను 10 మినిట్స్ మరగనిచ్చానండి. మరిగిన తర్వాత మనం గోధుమ పిండిని కలిపి పెట్టుకున్న పాలని స్లోగా పోస్తూ కలుపుతూ పోసుకోవాలండి. ఉండలు కట్టేస్తుంది లేకపోతే, బాగా కలపాలి. మనం ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకుని స్పూన్తో ఇంకా మనం తిప్పుతూనే ఉండాలండి. ఫ్లేమ్ అసలు పెంచొద్దండి, లో ఫ్లేమ్లోనే ఉంచాలి. స్పూన్తో తిప్పడం మాత్రం ఆపకూడదండి. ఆపామంటే మనకి గోధుమ పిండి కలిపిన పాలు కదండి మనం పోసింది, అడుగు అంటేస్తుంది. అంటిందంటే మనకి మాడిన ఫ్లేవర్ వస్తుందండి, kulfi అస్సలు బాగోదు. అందుకని మనం ఇలాగా కదుపుతూనే ఉండాలి పాలని. మనం ఆల్మోస్ట్ ఇలాగా ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకోవాలండి. 10 మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. పాలు బాగా చిక్కపడి మనకి క్రీమీ టెక్స్చర్ వస్తుందండి. ఒక 10 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత మనం షుగర్ కూడా వేసేసుకోవాలండి. షుగర్ కూడా వేసేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఒక 10 to 15 minutes boil చేయాలి. ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే ఉండాలండి. స్పూన్తో తిప్పడం మాత్రం ఆపకూడదు. ఈ రెండు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ అండి. ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే ఉండాలి, స్పూన్తో తిప్పడం మాత్రం ఆపకూడదు.
ఇప్పుడు మనకి పాల కన్సిస్టెన్సీ చిక్కపడింది కదండి. ఈ స్టేజ్లో మనం ఒక పావు టీ స్పూన్ యాలుక పొడి వేయాలండి. యాలుక పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు చల్లారి పెట్టుకోవాలి. పాలు మనకి రూమ్ టెంపరేచర్కి వచ్చేసినాయి అండి. చల్లారిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇలా ఇంత థిక్గా ఉంటేనే మనకి క్రీమీ టెక్స్చర్ వస్తుంది, లేకపోతే ఐస్ ఫామ్ అయినట్టుగా వస్తుందండి. ఇప్పుడు మనం ఈ kulfi మిక్స్చర్ని ఒక మిక్సర్ జార్లో వేసుకుని 2 to 3 times pulse ఇచ్చి ఆ తర్వాత కంప్లీట్గా ఒక 2 మినిట్స్ వరకు మనం బ్లెండ్ చేయాలండి. అప్పుడు మనకి kulfi టెక్స్చర్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా బ్లెండ్ చేసుకున్న తరువాత మనం క్రష్ చేసి పెట్టుకున్న క్యాష్యూ నట్స్ అందులో వేసేసుకుని మిక్చర్లో వేసేసుకుని ఒకసారి జస్ట్ పల్స్ ఇస్తే సరిపోతుందండి. లేకపోతే మనకి క్యాష్యూ కూడా మెత్తగా గ్రైండ్ అయిపోయి నట్స్ లాగా తినేటప్పుడు తగలవు. ఇప్పుడు మనం ఈ kulfi మిక్చర్ని kulfi మోల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ ట్రేని మనం ఫ్రీజర్లో మినిమం 8 అవర్స్ ఫ్రీజ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి kulfi రెడీ అయిపోతుంది. మీ దగ్గర kulfi మోల్డ్ లేకపోయినా పర్వాలేదండి, ఇలాంటి చిన్న చిన్న కప్స్లో కానీ లేదా టీ గ్లాసెస్ ఉంటాయి కదండి, వాటిలో అన్నా వేసుకుని ice cream sticks bottom వరకు పెట్టుకోవాలండి. పెట్టుకుని ఫ్రీజర్లో పెట్టుకోవచ్చు. ఇంకా పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టపడే tasty tasty yummy yummy kulfi ready అయిపోయిందండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంది కదండి. మరి ఈ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Stay home, stay safe. Bye.